భారత్లో హెచ్ఎంపీవీ కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. హెచ్ఎంపీవీ కేసుల సంఖ్య పెరుగుతుండడం ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా ఎనిమిది కేసులు నమోదయ్యాయి. నిన్న మహారాష్ట్ర నాగపూర్లోని ఏడేళ్లు పద్నాలుగేళ్ల పిల్లలు ఇద్దరికీ ఈ వైరస్ నిర్ధారణ అయింది. దీంతో ఈ కేసుల సంఖ్య ఎనిమిదికి చేరుకుంది. ఈ వైరస్ సోకిన చిన్నారులు తీవ్రమైన దగ్గు, జ్వరంతో బాధపడుతున్నట్లు అధికారులు తెలిపారు. ఇప్పటివరకు కర్ణాటక, గుజరాత్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఈ కేసులు నమోదు కాగా అది ఇప్పుడు మహారాష్ట్రకు పాకడంతో కాస్త ఆందోళన కలిగిస్తోంది. హెచ్ఎంపీవీ ఎదుర్కొనేందుకు కోవిడ్ నైన్టీన్ సమయంలోని మార్గదర్శకాలను అనుసరించాలని ఆయా రాష్ట్రాలు మార్గదర్శకాలు జారీ చేస్తున్నాయి. జనసందడి ప్రదేశాల్లో అనవసరంగా తిరగొద్దని, అప్పుడప్పుడు చేతులను సబ్బు, శానిటైజర్తో కడుక్కోవాలని, జ్వరం, దగ్గు, జలుబు ఉన్నవారు బయట తిరగకుండా ఇంట్లోనే ఉండి చికిత్స తీసుకోవాలని సూచించారు. బహిరంగ స్థలాల్లో తిరిగేటప్పుడు మాస్క్ తప్పనిసరిగా పెట్టుకోవాలని మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. ఇక ఇళ్లు, చుట్టుప్రక్కల ప్రదేశాల్లో, కార్యాలయాల్లో శుభ్రతను కాపాడుకోవాలన్నారు. హెచ్ఎంపీవీ విషయంలో జరుగుతున్న ప్రచారంపై అతిగా భయాందోళన అవసరం లేదని వైద్య నిపుణులైతే అంటున్నారు. గత యాభై అరవై ఏళ్లుగా ఈ వైరస్ వ్యాప్తిలో ఉందని, ఇది కరోనా తరహాలో మహమ్మారిలా మారే ప్రమాదం లేదని వైద్యులు చెబుతున్నారు. మాస్కులు, శానిటైజర్లు వంటివి వినియోగించడం, పరిశుభ్రత పాటించడం ద్వారా ఈ వైరస్కు దూరంగా ఉండొచ్చని వైద్యులు సూచిస్తున్నారు. అలాగని నిర్లక్ష్యం వహించవద్దని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టం చేస్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు మాత్రం జాగ్రత్తగా ఉండాలని వైద్యులు చెబుతున్నారు. ఇక కేంద్రం సైతం ఈ వైరస్ గురించి భయపడాల్సిన పని లేదని భరోసా ఇస్తోంది. హెచ్ఎంపీవీ రెండు వేల ఒకటి నుంచి ఉన్న వైరస్ అని, ఆందోళన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా ఇప్పటికే స్పష్టం చేశారు. వైరస్పై ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలెవరూ ఆందోళన చెందవద్దని సూచించింది కేంద్ర ప్రభుత్వం. రోజురోజుకు హెచ్ఎంపీవీ కేసులు పెరుగుతోన్న సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి
ఎస్, దేశంలో హెచ్ఎంపీవీ వైరస్ కేసులు పెరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ సంఖ్య ఎనిమిదికి చేరింది. కర్ణాటక, తమిళనాడు, అలాగే గుజరాత్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ ఈ రాష్ట్రాల్లో ప్రస్తుతం ఐదేళ్ల లోపు చిన్నారుల్లో ఈ కేసులను గుర్తించడం జరిగింది. అయితే ఆందోళన అవసరం లేదు, భయపడాల్సిన పని లేదు. ప్రజలు జాగ్రత్త చర్యలను పాటించి ఈ వైరస్ వ్యాప్తి చెందకుండా చూడ చూసుకోవచ్చు అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరోసాను కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇది పాత వైరసే. రెండు వేల ఒకటిలో నెదర్లాండ్స్ లో దీన్ని గుర్తించారు. గతంలో కూడా ఈ వైరస్ కేసులు నమోదయ్యాయి. సో ఇప్పుడు మరోసారి ప్రబలుతున్న నేపథ్యంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ పూణేలో ఇది ఏ వేరియంట్ అన్న అంశానికి సంబంధించి ప్రస్తుతం కేంద్ర ఆరోగ్య శాఖ దృష్టి సారించి ఇది దీనిలో మ్యూటేషన్స్ ఏమన్నా ఉన్నాయా, ఏ వేరియంట్ అనేది కనుగొనే పనిలో ప్రస్తుతం ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలని అప్రమత్తం చేయడం జరిగింది. ఇన్ఫ్లుయెంజాకు సంబంధించిన టెస్టులు, ఆర్టీపీసీఆర్ టెస్టులు ముఖ్యంగా పెంచాలని చెప్పి సూచించడం జరిగింది. ప్రస్తుతం ఆ నమోదవుతున్న కేసులు ముఖ్యంగా పది లోపే ఉన్నప్పటికీ కూడా ఇది వేగంగా వ్యాప్తి చెందే వైరస్ రకానికి సంబంధించిన హెచ్ఎంపివి రకం కాబట్టి సో ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కేంద్రం సూచించడం జరిగింది.
గోపి
అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా ఇది కిల్లర్ వైరస్ కాదు, ఆ ముఖ్యంగా కొన్ని జాగ్రత్త చర్యలు పాటించి దీని నుంచి బయటపడొచ్చు అని చెప్పి కూడా సూచిస్తున్న తరుణంలో ప్రజలు ఎవరు ఆందోళన పడొద్దని చెప్పి అయితే కేంద్ర ప్రభుత్వం ప్రజలకు సూచిస్తున్న పరిస్థితి ఉంది.
గోపి, అంటే ఈ హెచ్ఎంపీవీ ఏ వయసుల వారి మీద ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంది? ఎందుకంటే ఇప్పటి వరకు నమోదైన కేసుల్లో ఎక్కువ మంది చిన్నారులే కనిపిస్తూ ఉన్నారు.
ఎస్, ఐదేళ్ల లోపు చిన్నారులకి ఎక్కువగా ఈ వైరస్ సోకే అవకాశం ఉంది. అలాగే ఆ వృద్ధులకి ఇతర కోమార్బిడిటీస్, ముఖ్యంగా రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు, ఇతర అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్న వారికి ఈ వైరస్ వేగంగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. చిన్నారుల్లో ప్రధానంగా శీతాకాలం కావడంతో జలుబు, దగ్గు, ముఖ్యంగా జ్వరం ఇటువంటివి సాధారణంగానే వస్తుంటాయి. కానీ నిమోనియాకు దారితీసి ప్రాణాంతకం కూడా కావచ్చు అని చెప్పి, అలాగే కిడ్నీస్ పైన కూడా దీని ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి ఆ ఇటు నిపుణులు చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఎక్కువగా చిన్నారులోనే ఇప్పటి వరకు నమోదైన కేసుల్లో కర్ణాటకలో కానీ, తమిళనాడు, అలాగే గుజరాత్ ఈ రాష్ట్రాల్లో నమోదైన కేసుల్లో ముఖ్యంగా మహారాష్ట్రలో అందరిలో కూడా చిన్నారుల్లోనే ఎక్కువగా ఈ కేసులు అనేది ప్రస్తుతం నమోదవుతున్న పరిస్థితి ఉంది. సో పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడం, చేతుల్ని శుభ్రంగా కడుక్కోవడం, మాస్క్ ధరించడం, రద్దీ ప్రాంతాల్లో ఆ ఇటు మాస్కులు ధరించడం, అలాగే ఇతరుల వస్తువు వాడిన వస్తువులు వాడకుండా ఆ జాగ్రత్త చర్యలు తీసుకోవడం, అలాగే ముఖ్యంగా ఐసోలేషన్ వంటి పద్ధతులు పాటించడం. ముఖ్యంగా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అడ్వైజరీ జారీ చేశాయి. కోవిడ్ సమయంలో జారీ చేసిన మార్గదర్శకాలను మళ్లీ పాటించాలని చెప్పి ప్రజలకు సూచిస్తున్న పరిస్థితి.
Okay
అలాగే గుజరాత్ లో మూడు ఐసోలేషన్ వార్డులను ఏర్పాటు చేశారు. రాజ్కోట్, అలాగే గాంధీనగర్, అహ్మదాబాద్ లో ఒక్కొక్క హాస్పిటల్లో, పబ్లిక్ హాస్పిటల్లో పదిహేను బెడ్లతో కూడిన ఐసోలేషన్ వార్డులను సైతం ఇప్పటికే గుజరాత్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. బీహార్, జార్ఖండ్, కేరళ, కర్ణాటక ఈ విధంగా ప్రతి రాష్ట్రం కూడా, ఢిల్లీ, మహారాష్ట్ర, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
okay
ఆందోళన అవసరం లేదు, ఇదంతా డెడ్లీ వైరస్ కాదు. సో జాగ్రత్తల చర్యలు తీసుకుని దీని నుంచి బయటపడొచ్చు అని చెప్పి అయితే సూచిస్తున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే హెచ్ఎంపివి వైరస్ పట్ల అప్రమత్తమయ్యాయి.
okay right, thank you Gopi.